Hi friends, welcome back to our channel. Mutton curry ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. 1 కిలో వరకు మటన్ అయితే తీసుకున్నాను. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డ, 5-6 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు, ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 కిలోకి సరిపడు. ముందుగల స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఒక బౌల్ తోటి అయితే నేనైతే నూనెనైతే తీసుకుంటున్నాను. కిలో మటన్కి సరిపడు నూనె అంటే 6 టేబుల్ స్పూన్ అయితే నూనెనైతే తీసుకోవాలి. 4 ఇలాచీలు, 2 బిర్యానీ ఆకులు, 4-5 లవంగాలు వేసుకోవాలి. చిటికెడంతా సాజీరా వేసుకోవాలండి. దాల్చిన చెక్క 1 ఇంచ్ వేసుకోవాలండి. ఇక్కడ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేసేసాను. ఒక బిర్యానీ కాయ వేసుకోవాలి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఇలా ఉడికినాక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు అడగంటకుండా మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మంచి వాసన వచ్చే వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా వేయించుకుంటే mutton curry కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కిలో వరకు తీసుకున్న మటన్ అయితే ఇందులో వేసుకోవాలి.
మటన్ ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం మటన్లో కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కిలో మటన్ కదండి, పసుపు కొంచెం ఎక్కువనే పడింది, అందుకనే 1 టేబుల్ స్పూన్ అయితే చెప్పాను. రుచికి సరిపడు ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టానండి. మటన్ వేసుకున్నప్పుడు మనము ఎప్పుడు సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మటన్లో నుండి వాటర్ అనేటివి వచ్చి మటన్ మంచిగా ఉడుకుతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మటన్లోకి అయితే నేను అస్సలు వాటర్ అయితే పోయలేదు, కానీ స్టవ్ పెద్ద పెద్ద మంట పైన ఉడికించుకుంటే మనకు ఇలా గ్రేవీ అనేది మంచిగా వచ్చేస్తుంది మటన్లో నుండి. ఇలా వచ్చినాక కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మటన్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఈ మటన్లో నుండి గ్రేవీ పోయి మళ్ళీ నూనె సపరేట్ అయ్యే వరకు ఇలా మటన్ ఉడికించుకుంటే మటన్ మంచిగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మటన్ అయితే మంచిగా ఉడికిందండి. కిలో మటన్కి 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. కారము రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా కారపొడి వేసుకొని డైరెక్ట్ ఎసరు పోసుకోకుండా ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు కారం అనేది మంచిగా ముక్కలకు పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక అర లీటర్ వరకు నీళ్ళైతే పోస్తున్నాను. మంచిగా గ్రేవీ, చిక్కటి గ్రేవీ కావాలనుకుంటే కొంచెం మటన్లో వాటర్ ఎక్కువనే పోసుకోవాలి. ఇలా ముక్క మునిగే వరకు ఎసరు పోసుకొని ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదా చెక్ చేసుకొని, ఇన్ కేస్ ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవచ్చండి. ఇందులోనే కాస్తంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఒక 10 నిమిషాల పాటు ఈ మటన్ ఉడికించుకుంటే మనకు మటన్ అనేది మంచిగా ఉడికి గ్రేవీ కూడా మంచిగా వస్తుందండి. చూడండి, మటన్ ఉడికిందా లేదా అని ఒక పీస్ తీసుకొని ఇలా చేతితోటి నొక్కి పడితే ఊరికనే చినుగుతుందండి. గ్రేవీ కూడా చిక్కబడింది. మనకు mutton curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం అంత గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీ అయిన mutton curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? mutton curry ఎప్పుడు చేసినా టేస్ట్గా రావాలంటే మీ ఇంట్లో కూడా ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తూ ఉండండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకుండా. Okay friends, bye bye.